గురుదత్త జై గురుదత్త, జై హో అప్పాజీ, జయ జయ హో అప్పాజీ. అన్నం పరబ్రహ్మ స్వరూపమని, అన్ని దానాల్లో కంటే అన్నదానమే శ్రేష్టమైనది అని ఖమ్మం SGS ట్రస్ట్ అధ్యక్షులు కోన గోవిందరావు అన్నారు. ట్రస్ట్ ఆధ్వర్యంలో ప్రతి నెల ఐదు వందల మంది ప్రయాణికులకు అన్నప్రసాద వితరణ చేస్తున్నట్లు ఆయన వివరించారు. ఖమ్మం SGS ట్రస్ట్ ఆధ్వర్యంలో ఖమ్మం బస్ డిపో వెనుక సీతారామ మందిరంలో వేడుక నిర్వహించారు. అనంతరం ఖమ్మం నగరం బస్టాండ్లో ఐదు వందల మంది ప్రయాణికులకు, నిరుపేదలకు దత్తభిక్ష అన్నప్రసాదాన్ని వితరణ చేశారు. ఈ సందర్భంగా SGS ట్రస్ట్ ప్రధాన నిర్వాహకులు, దత్తా సేవకులు కోన గోవిందరావు జబర్దస్త్ టీవీ ఖమ్మం టీవీతో మాట్లాడారు. గణపతి సచ్చిదానంద స్వామీజీ మార్గదర్శకంలో సమాజంలో శాంతి, ప్రేమ తత్వాన్ని మరింతగా పెంపొందింపచేసేందుకు వీలుగా పలు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. కార్యక్రమంలో దత్త సేవకులు వజినేపల్లి నరసింహారావు, బిజ్జాల ఈశ్వరరావు, తాటికొండ వెంకటేశ్వరరావు, పెరుగు వెంకటరమణ యాదవ్, ఆర్టీసీ అధికారులు గుండు మాధవరావు, శాలి, పోలీస్ సెక్యూరిటీ సిబ్బంది, పలువురు దత్త సేవకులు పాల్గొన్నారు.
దత్త శ్రీ గురుదత్త. ఇవాళ ఈ నెల అనఘాష్టమి వ్రతం జరుగుతున్నది. ఇరవై ఏడు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు ఇదే కార్యక్రమం ఇక్కడనే జరుగును. ప్రతి ప్రతి నెల ఎక్కడైతే జరుగునో ఈ బస్సు డిపో వెనకాల శ్రీరామ కళ్యాణ మండపం దగ్గర ఇరవై ఏడు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు నాడు అనఘాష్టమి వ్రతం జరుగును. శ్రీ గురుదత్త. ఇవాళ మన దత్తపీఠవాసి గణపతి సచ్చిదానంద స్వామీజీ గారిది ఇంగ్లీషు లెక్కల ప్రకారం కాకుండా తెలుగు నక్షత్రాల ప్రకారంగా హస్తా నక్షత్రం సందర్భముగా మన పాత బస్టాండ్ సెంటర్లో, పాత బస్టాండ్లోనే డిఎం గారిని అడిగి మన వెంకటరమణ గారు, గోవిందరావు గారి పర్యవేక్షణలో ఆడ పాత బస్టాండ్లో అడిగి మూడు వందల మందికి అన్న వితరణ చేశాము. అన్నప్రసాద వితరణ చాలా దిగ్విజయంగా జరిగినది. అది కూడా రికార్డు చేయడం జరిగింది. శ్రీ స్వామీజీ గారి హస్తా నక్షత్రం సందర్భంగా దాతలు సహకరించారు. ప్రతి నెల ఐదు వందల రూపాయలు ఇచ్చేవాళ్ళు ఉన్నారు, బియ్యం ఇచ్చేవాళ్ళు ఉన్నారు, కూరగాయలు ఇచ్చేవాళ్ళు ఉన్నారు. మళ్ళీ ఈ వెంకటరమణ గారి ఆధ్వర్యంలో ఈ కూరగాయలు అసలు మనం కొనుక్కోకుండానే ఎలదీస్తున్నారు. అలాగే బియ్యం. ఈ తన్నిటికీ మూల కారణుడు ఎవరయ్యా అంటే దత్తుల్లో ఒకడైన మెయిన్ తలకాయ శ్రీ శ్రీ వజినేపల్లి నరసింహరావు గారు, తదుపరి హనుమ గోవిందరావు గారు, తదుపరి బిజ్జాల ఈశ్వరరావు గారు. వీళ్ళందరి పర్యవేక్షణ, వీళ్ళ ముగ్గురి పర్యవేక్షణలో అంత భక్తుల సహకారంతో, అందరి సహకారంతో హస్తా నక్షత్రం సందర్భంగా చాలా గ్రాండ్గా చేయటం జరిగింది. ఇవాళ చాలా ఆనందంగా ఉంది. స్వామీజీ గారి ప్రతి నెల మాతోని ఇలాగే ఇంకా బియ్యం అంటే ఇంకా ఎక్కువ మందికి పెంచేటట్టుగా మాకు బలం ఇవ్వాలని, శక్తిని ఇవ్వాలని కోరుకుంటూ జై గురుదత్త, శ్రీ గురుదత్త, దత్తా దత్త.
జై గురుదత్త, శ్రీ గురుదత్త, శ్రీ గురుదత్త, ఆగదం. జై గురుదత్త, శ్రీ గురుదత్త, ఇగో శ్రీ గురుదత్త, శ్రీ గురుదత్త. జై గురుదత్త, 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 జై గురుదత్త,
ఇగో మేడం గారు.
కనపడ్డా మొన్న మొన్న కనపడ్డా ఫోటోలలో.
కనపడ్డా మొన్న మొన్న కనపడ్డా ఫోటోలలో.
జై గురుదత్త, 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 జై గురుదత్త.
జై గురుదత్త.